వరి పంట దిగుబడిని పెంచుకోవటానికి రైతులు అధికంగా ఎరువులు వినియోగిస్తుంటారు. అందులో యూరియాని అధికంగా వేసుకోవటం సర్వసాధారణంగా మారిపోయింది. మొక్కకు నత్రజనిచ్చే ఎరువైనప్పటికీ పరిమితికి మించి వేసుకోవటం వల్ల నేల, గాలి కలుషితమవుతున్నాయి. అంతేకాదు, చీడపీడల తాకిడి అధికమవటం, వాటి నివారణకు అధిక వ్యయం అవుతుంది. ఫలితంగా రైతు నష్టాల పాలవుతున్నారు. అందుకే అధిక ఎరువుల వినియోగాన్ని తగ్గించి అవసరం మేరకే రైతులు వేసుకోవాలి.
ఏళ్ల తరబడి వరిని సాగు చేస్తున్నారు రైతులు. దిగుబడులు తగ్గుతున్నా ఎరువుల వాడకంలో మాత్రం మార్పు రావడం లేదు. అధిక దిగుబడుల కోసం అవసరమైన దానికంటే రెండు నుంచి రెండున్నర రెట్లు అధికంగా ఎరువులను రైతులు వేస్తున్నారు. తద్వారా అవసరం లేని పోషకాన్ని వేసి వృధా చేయడం వల్ల ఖర్చు పెరగడం, పోషకాల సమతుల్యత లోపించడం, దిగుబడి తగ్గడమే కాకుండా నేల స్వభావం మారుతుంది. ముఖ్యంగా కాంప్లెక్స్ ఎరువుల కన్నా తక్కువ ధరకే లభ్యమవుతున్న యూరియా వేసిన వెంటనే పైరు పచ్చగా కన్నుల పండువగా కనబడుతుండటంతో రైతులు అధిక మోతాదులో యూరియాను వాడడానికి మొగ్గు చూపుతున్నారు. నలభై ఆరు శాతం నత్రజని కలిగిన తెల్లని గుళికల రూపంలో ఉన్న ఈ ఎరువు వెదజల్లుటకు అనుకూలంగా ఉంటుంది. తేలికగా నీటిలో కరిగి మొక్కకు అందుబాటులోకి మారుతుంది. అధికంగా యూరియా వాడటం వల్ల మొక్క ఎదుగుదల బాగున్నప్పటికీ సరైన సమయంలో పూత, కాత రాకుండా ఆలస్యమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాదు, మొక్కల పెరుగుదల బాగా ఉండి చిక్కని ఆకుపచ్చ వర్ణంలో పంట మారడం వల్ల చీడపీడల బెడద కూడా ఎక్కువవుతుంది. మరోవైపు పంట, మొక్క గింజల నాణ్యత తగ్గి తాలుగింజలు ఏర్పడే అవకాశముంది. రైతులు సరైన అవగాహన లేక అధిక యూరియా వాడుతూ ఆర్థిక భారాన్ని కూడా పెంచుకుంటున్నారు. మొక్కలకు నత్రజని అనేది చివరి వరకు అవసరం. కాబట్టి ఒకేసారి మొత్తం యూరియాను వేసుకోకుండా దశలవారీగా వేసుకోవాలి. వరి నాట్లు వేసేటప్పుడు పిలక దశలో మరియు చిరుపొట్ట దశలో వేసుకుంటే మొక్కకు బాగా ఉపయోగపడుతుంది. యూరియాతో వేపపిండి కలిపి వేసుకున్నట్లయితే నత్రజని అందుబాటు పెరగడమేగాక చీడపీడల నుండి కూడా రక్షణ లభిస్తుంది. యూరియాను భూమిలో తగినంత తేమ ఉన్నప్పుడు మాత్రమే వేసుకోవాలి. భూమిలో తేమ లేకపోయినా ఎరువులు వేసిన తరువాత నీటిని అందించడానికి అవకాశం లేనప్పుడు సాధారణంగా రెండు నుంచి మూడు శాతం యూరియా ద్రావణాన్ని పిచికారీ చేసుకోవాలి. చివరగా రైతులకు చెప్పేదేంటంటే కాంప్లెక్స్ ఎరువులు యూరియాకు ప్రత్యామ్నాయం కాదు. అధిక మోతాదులో వేసే యూరియా చీడపీడలను ఆకర్షిస్తుంది, పెట్టుబడులను అధికం చేస్తుంది. అవసరం మేర యూరియాను వాడి అధిక ఎరువుల వినియోగాన్ని తగ్గిద్దాం. అధిక దిగుబడిని సాధిద్దాం. నేల యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుందాం.